నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది AKKAYYAPALEMలో లొకేట్ అయి ఉన్న 3 BHK flat అండి. ఇది ఇంటి ముందు కారిడార్ అయితే ఆల్మోస్ట్ మనకి ట్రిపుల్ సైజ్ వచ్చింది. రెగ్యులర్గా చూస్తున్న ఫ్లాట్లతో పోలిస్తే ట్రిపుల్ సైజ్ కారిడారు, కంప్లీట్గా అయితే మార్బల్స్తో ఫినిషింగ్ వచ్చింది. ఇది మనకి 4th ఫ్లోర్లో ఉంటుంది. దీనిపైన ఇంకొక ఫ్లోర్ ఉంది, లిఫ్ట్ ఉంది. బిల్డింగ్ అయితే హై క్వాలిటీ రాయల్ లుక్ అయితే కనిపిస్తుందండి. ఇంటి ముందు మనకి కారిడార్ని చూస్తే అర్థమవుతుంది, చాలా స్పేసెస్గా అయితే బిల్డర్ గారు కట్టారు. మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్ కనిపిస్తుంది. సేఫ్టీ గ్రిల్స్ కూడా చక్కగా పెట్టి ఉంచారు. హాల్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. వెరీ బిగ్ సైజులో వెడల్పు పొడవు వచ్చింది. రైట్ సైడ్లో మనకి టీవీ కోసం అయితే చక్కగా కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. హై క్వాలిటీ కలిగిన కబోర్డ్ వర్క్ ఉన్న ఫ్లాట్ అని చెప్పొచ్చండి. డీసెంట్ కాంబినేషన్ తీసుకున్నారు. వుడ్ వర్క్ అంతా కూడా మనకి మంచి క్వాలిటీ కలిగిన వారంటీతో ఉన్న వుడ్ వర్క్ అది. కాస్త ముందుకెళ్తే చివరిలో మనకి డైనింగ్ ఏరియా కనిపిస్తుంది. డైనింగ్ ఏరియాకి సైడ్ కూడా కొంచెం వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఎక్సలెంట్గా సీలింగ్ అయితే కనిపిస్తుంది. ఈ చివరిలో మనకి బాల్కనీ వచ్చింది. వెరీ బిగ్ సైజులో మంచి బాల్కనీ అయితే కనిపిస్తుందండి. టోటల్గా అయితే 1600 SFT అండి. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. దీనిపైన కూడా మనకి ఇంకొక ఫ్లోర్ ఉంది. అది ఒక ప్లస్ పాయింట్. టాప్ ఫ్లోర్ అని కాకుండా 4th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. మళ్ళీ డైనింగ్ దగ్గరికి వచ్చేస్తే మనకి ఇక్కడ 2 బెడ్రూమ్స్ వస్తున్నాయి, ఒక కామన్ టాయిలెట్ వచ్చిందండి. 2 బెడ్రూమ్స్కి కూడా లక్కీగా మనకి అటాచ్డ్ వచ్చింది. టోటల్గా అయితే 3 బెడ్రూమ్స్ 3 బాత్రూమ్స్ వచ్చాయి. బాత్రూమ్ సైజెస్ అయితే డబల్ సైజ్ అని చెప్పొచ్చండి. చాలా స్పేసెస్గా వచ్చింది. 1600 SFT కాబట్టి బెడ్రూమ్ సైజెస్ కానీ మనకి హాల్ కానీ అదేవిధంగా బాత్రూమ్ సైజెస్ కూడా మనకి చాలా లార్జ్ స్కేల్లో కనిపిస్తున్నాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్ హైలైట్ అని చెప్పొచ్చండి. ఫ్లాట్కి ఆల్మోస్ట్ ట్రిపుల్ బెడ్రూమ్ సైజ్ వచ్చింది. మనం 3 బెడ్లు అయితే 6x6 వేయగా మన దివానా పెట్టుకోవచ్చు అన్నట్టుగా అయితే స్పేసెస్గా అనిపించింది. ఇక్కడ బాత్రూమ్ వచ్చింది అటాచ్డ్. వెరీ బిగ్ సైజులో బాత్రూమ్ వస్తుంది. ప్రజెంట్ అయితే లాక్ చేస్తుంది. వుడ్ వర్క్ కూడా చాలా క్లాస్ డిజైన్ తీసుకున్నారు కంప్లీట్ వాల్ అంతా. మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ ఒక వాల్ అంతా వుడ్ వర్క్, డబుల్ వెంటిలేషన్ కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా మనం రెండు 6x6 bed వేయచ్చు అన్నట్టుగైతే స్పేసెస్గా ఉంది. సీలింగ్ కూడా సింపుల్ అండ్ స్ట్రాంగ్ సీలింగ్ అయితే కనిపిస్తుంది. ఈ రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. డోర్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చింది. ఇక్కడైతే మనకి ఇండియన్ మోడల్ వాడుతున్నారు. స్పేసెస్గా అయితే సైజ్ ఉంది. మళ్ళీ మనం బయటకు వచ్చేసిన తర్వాత దీని ఆపోజిట్లో మనకి డైనింగ్ దాటిన తర్వాత థర్డ్ బెడ్రూము గెస్ట్ బెడ్రూమ్ వస్తుందండి. గెస్ట్ బెడ్రూమ్ సైజు కూడా మనకి ఎక్సలెంట్గా అయితే అనిపించింది. 3 బెడ్రూమ్స్ కూడా మన 6x6 వేయగా ఇంకా మన దివానా కట్ కానీ 4x6 కానీ వేసుకోవచ్చు అన్నట్టుగైతే స్పేసెస్గా ఉంది. ఇక్కడ కూడా మనకి వుడ్ వర్క్ చక్కగా కనిపిస్తుంది. డబల్ సైడ్ వెంటిలేషన్ ఇచ్చారు. ఎక్కువ వెంటిలేషన్ పాస్ అవుతుంది ఇంటికి. విండోస్ అయితే ఓపెన్ చేసి లేవండి. ఒకవేళ ఓపెన్ చేస్తే మాత్రం ఎక్కువ వెలుతురు అయితే కనిపిస్తుంటుంది.
గాలి వెలుతురు కోసం అయితే అసలు చూడక్కర్లేదు, అంత నీట్గా అయితే డిజైన్ చేశారు, ఎక్కువ వెంటిలేషన్తో. పూజ రూమ్ కూడా సఫిషియెంట్గా అయితే ఏర్పాటు చేశారండి, ఎక్కడ ఇరుగ్గా లేకుండా స్పేసెస్ కనిపించింది. ఇక్కడ మనకి కిచెన్ వస్తుంది. కిచెన్ అయితే యూ షేప్లో మనకి స్టవ్ బల్లా కనిపిస్తుంది. పైన అంతా కూడా మంచి wood work, white and blue కలర్తో మంచి కాంబినేషన్ తీసుకున్నారు. మధ్యలో స్పేస్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. రెగ్యులర్గా చూస్తున్న ఫ్లాట్లతో పోలిస్తే ఇది ఆల్మోస్ట్ మనకి డబల్ సైజ్ అని చెప్పొచ్చు. ఇక్కడ మళ్ళీ మనకి యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఇంటి ముందు కారిడారు, ఇది ఒక యూటిలిటీ స్పేసు. అదేవిధంగా డైనింగ్ దాటిన తర్వాత బాల్కనీ, మూడు వైపులు అయితే ఓపెన్గా వెంటిలేషన్ కనిపిస్తుంది. ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్గా ఉందండి. మనకి ప్రైమ్ లొకేషను, టాప్ ఫ్లోర్ కాకుండా ఫోర్త్ ఫ్లోరు, చాలా క్వాలిటీ అయితే కనిపిస్తుంది. ఎక్కడ కూడా చిన్న గీత కూడా కనిపించలేదు. వుడ్ వర్క్లో కానీ, సీలింగ్లో కానీ, ఫ్లోరింగ్లో కానీ ఎక్కడ కూడా మనము రిపేర్ వర్క్ చేసుకోవాలి అన్న ఫీలింగ్ అయితే ఎక్కడ రాలేదు. మనకి హైవే రోడ్డు కూడా నియర్ బై ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంటుందండి. 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనేల్లోని అదేవిధంగా కింద మోర్ అని ఉంటుంది, అందులో అయితే మెన్షన్ చేస్తున్నాము. దయచేసి గమనించండి. Thank you very much for watching.